నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు కొచ్చర్లకోట ఎస్వి నరసింహారావు గారు రచించిన నాన్న అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 5 ఫిబ్రవరి 2023 ఈనాడు ఆదివారంలో ప్రచురితమైనది. నా పిల్లలకి కొత్త సంవత్సరం బహుమతిగా ఇంత పెద్ద షాక్ ఇవ్వాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. వాళ్ళకి ఈ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. అంతెందుకు, ఈ వార్త ఇంకా నా శ్రీమతి చెవినే వేయలేదు. నేను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని, మంచి కంపెనీ, చాలా మంచి జీతం, అంతా ఒక పద్ధతి ప్రకారం నడిచిపోతుంది అనుకుంటుంటే మా కంపెనీ వాళ్ళు కూడా రెసిషన్ బూచిని చూపించి ఎక్కువ జీతం తీసుకునే ఎంప్లాయీస్ కొంతమందిని ఇంటికి పంపించే క్రమంలో నన్ను కూడా వచ్చే నెల నుంచి రానక్కర్లేదు అని చెప్పేశారు. నేను అస్సలు ఊహించని పరిణామం. మిగతా విషయాలు అన్నీ పక్కన పెట్టేస్తే వెంటనే గుర్తొచ్చింది మాత్రం మా పిల్లలకి నేను ఇచ్చిన మాటే. జీతం రాకపోతే ప్రతి నెల నా కమిట్మెంట్లు ఎలా మీట్ అవ్వాలి అనుకునే ఈ పరిస్థితిలో మా ఫ్యామిలీ ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్న సింగపూరు, మలేషియా, బాలీ ట్రిప్కి అడ్వాన్స్ కట్టడానికి సమయం దగ్గర పడింది. మొదటిసారి వాళ్ళని ఫారెన్ తీసుకెళ్తున్నాను. వాళ్ళు లైఫ్లో ఆ అందమైన అనుభవం మర్చిపోకూడదు అని నా ఉద్దేశం. అందుకే పిల్లలతో కలిసి నెట్లో సెర్చ్ చేసి వాళ్ళని ఎగ్జైట్ చేసి మరీ చాలా ప్లాన్స్ వేసుకున్నాం. పాపం మొదటి నుంచి నా భార్య మనస్సుని అడ్డం కొడుతూనే ఉంది, అంత హైఫై ట్రిప్ వద్దని. ఇప్పుడు నేను ఇరకాటంలో పడిపోయాను. పిల్లల్ని అంత ఊరించి హడావిడిగా పాస్పోర్ట్లు తీయించి వాళ్ళ ఫ్రెండ్స్కి గొప్పగా చెప్పుకుని అంతా అయ్యాక ఇప్పుడు వెళ్ళట్లేదంటే ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది నా బాధ. చూద్దాం, డబ్బులు కట్టడానికి ఇంకా ఒక వారం ఉంది. ఈలోగా అద్భుతం ఏదో జరుగుతుందని కాదు, కానీ పాజిటివ్ థింకింగ్ నాకు అలవాటు. నేను పిల్లల గురించి ఇంతగా ఆలోచించడానికి కారణం నేను చిన్నప్పుడు ఎదుర్కొన్న పరిస్థితులే. మా నాన్న స్కూల్ టీచర్, ప్రైవేట్లు కూడా చెప్పేవాడు. అయినా ఎప్పుడూ ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే కూడా ఊ అనేవాడు కాదు. నిజం చెప్పాలంటే చిన్నతనంలో నాకైతే ఏ సరదా తీరలేదు. నాకు ఒక అక్క, తను ఏదీ అడిగేది కాదు. నేనే ఎక్కడికైనా వెళదామని, మంచి బట్టలు కావాలని, సైకిల్ కావాలని అమ్మ దగ్గర మారాం చేసేవాడిని. పాపం అమ్మ ఏం చెప్పలేక నన్ను ఊరుకోబెట్టలేక సతమతమయ్యేది. సినిమా అంటూ 4-5 సార్లు గోల చేశాక నన్ను తన డొక్కు సైకిల్ ముందు కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళి బెంచ్ టికెట్ కొని సినిమా చూపించేవాడు నాన్న.
ఇంటర్వెల్లో వేరుశనక్కాయలు కొనిపెడితే నాకు పండగే. మళ్ళీ తను కొనుక్కునేవాడు కాదు. నాకు ఆయనది మహా పిసినిగొట్టుతనం అనిపించేది. పాపం అమ్మ అక్క చూసిన సినిమాల్ని అయితే వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అమ్మ అంటే ఎంత జాలి వేసేదో, నాన్నంటే అంత చిరాకు ఏర్పడిపోయింది. డబ్బుతో ముడిపడ్డ ఏవీ మాతో చేయనిచ్చేవాడు కాదు. రాను రాను చిరాకొచ్చి అసలు అడగడం మానేశాను. తప్పనిసరి పరిస్థితుల్లో అమ్మతో చెప్పేవాడిని. అమ్మే వారధి నాకు నాన్నకి. ఇప్పుడు ఇద్దరూ లేరు జ్ఞాపకాల్లో తప్పితే. మర్నాడు నేను అస్సలు అనుకోని ఫోన్ వచ్చింది. దానితో కాకినాడ వెళ్ళక తప్పలేదు. హోటల్లో దిగి తయారై 10 అయ్యేసరికి మా ఇంటి దగ్గర ఉన్నాను. ఏదో బేరం వచ్చిందంట కదా బాబు, మా రిక్షారాము అడిగాడు. అతను తన భార్య మా ఇల్లు కనిపెట్టి చూసుకుంటూ వెనకాల చిన్న పాకలో ఉంటున్నారు. నిజానికి మా ఇల్లు అంటే 100 గజాలలో చిన్న రేకుల షెడ్డు. దాంట్లో అన్నేళ్ళు ఎలా ఉన్నామో ఇప్పుడు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆ షెడ్ కూడా మొత్తం శిథిలమైపోయింది. అమ్మేద్దామని అనుకుంటుంటే సరైన బేరం రాక చూస్తున్నాను. మొన్ననే ఫోన్ వచ్చింది, ఈరోజు మాట్లాడుకుందాం రమ్మని. రాము మా ఇంటి తలుపు తెరిచాడు. లోపల అంతా దుమ్ము పట్టేసింది. నాన్న ప్రైవేట్లు చెప్పే చిన్న రూంలోకి వెళ్ళాను. అక్కడ నేను చాలా ఏళ్ళు ట్యూషన్స్ చెప్పేవాడిని. ఎదురుగా నాన్న అల్మారా కనిపించింది. చిన్నప్పుడైతే అది ముట్టుకునే సాహసం చేసేవాళ్ళం కాదు. తలుపు తెరిచి చూస్తే ఒక అరనిండా పాత డైరీలు పేర్చి ఉన్నాయి. ఒకటి తీసి చూశాను. అది నా చిన్నప్పటిది. రోజువారీ ఖర్చు రాసి ఉంటుంది. నవ్వొచ్చింది. ఆయన పెట్టిన ఖర్చు ఏముంది రోజూ రాసుకోవడానికి? మొత్తం తిరగేస్తుంటే ఒక విషయం తెలిసింది. చాలాసార్లు ఈ నెల జీతం రాలేదు అని రాసుంది. అంతేకాదు, మోహన్ రావు నుంచి చేబదులు అంటూ కొంత అమౌంట్ రాశారు. మోహన్ రావు మామయ్య మా నాన్న క్లోజ్ ఫ్రెండ్, బిజినెస్ మ్యాన్, మంచి మనిషి. 3-4 నెలల తర్వాత జీతం వచ్చింది, మోహన్ రావు అప్పు తీర్చాను అని రాసుంది. ఇంకో డైరీ తీశాను, అందులోనూ ఇంతే. ప్రతి నెల దరిదాపుగా ఇదే తంతు. ఇప్పటి వరకు ఈ విషయం నాకు తెలియదు. అంతేకాదు, ఇంకొన్ని కొత్త విషయాలు తెలిసాయి. ప్రతి నెల 2 రికరింగ్ డిపాజిట్లు కడుతున్నట్టు రాశాడు. ఒకటి మా అక్క విశిష్ట పెళ్లికి, రెండోది నా చదువుకట.
అక్క పెళ్లి సింపుల్గా చేసినా నాన్న డబ్బుకి ఇబ్బంది పడినట్లు నేను వినలేదు. వేరే ఊర్లో ఇంజనీరింగ్ చేసిన ప్రతి నెల ఒకటికల్లా నాకు డబ్బులు వచ్చేసేవి. ఇదన్నమాట కారణం. ఎందుకో మనసు కొంచెం బాధగా మూలిగింది. ఇంకా చాలా డైరీలే తిరిగేశాను. ప్రతి ఏడాది సంక్రాంతికి పిల్లలకి అమ్మకి బట్టలు కొన్నట్టు రాశాడు. ఆయన కొనుక్కున్నట్టు ఎక్కడా లేదు. అప్పుడు గుర్తొచ్చింది, తన బట్టలు తనే అతి జాగ్రత్తగా ఉతికి మళ్ళీ ఇస్త్రీ కూడా అవసరం లేకుండా ఆరేసుకునేవాడు. నిజంగా ఆయన కొత్త బట్టలు కట్టుకోవడం నాకు చూసిన గుర్తే లేదు. నెల నెలా వచ్చిన ట్యూషన్ ఫీజు చూస్తే చాలా తక్కువ అనిపించింది. చాలామంది పిల్లలు వచ్చేవారు. మరీ ఇంత తక్కువ ఉందేమిటి? ఆశ్చర్యంగా ఉంది. కానీ వెంటనే గుర్తొచ్చింది, ఎవరి అమ్మో నాన్నో వచ్చి ఈ నెల ఫీజు ఇవ్వలేకపోతున్నాం అంటూ ఏదో సంజాయిషీ చెబితే నేను అడిగానా? ఉన్నప్పుడు ఇవ్వండి, మీ పిల్లల చదువు ముఖ్యం అనేవాడు నాన్న. మెల్లగా నాన్నంటే నేను వేసుకున్న భావచిత్రం రంగులు మార్చుకుంటోంది. ఈలోగా ఇంటి గురించి మాట్లాడటానికి రమ్మని ఫోన్ వచ్చింది. రాము రిక్షా మీద వెళ్ళాను. అతని పేరు సత్యబాబు. చాలా పాష్గా ఉంది ఇల్లు. మంది మార్బలం కూడా ఎక్కువే. నేను వెళ్ళేసరికి ఎదురొచ్చి నా పేరు పెట్టి పలకరించి లోపలికి తీసుకెళ్ళాడు. ఇలాంటి వాడితో జాగ్రత్తగా ఉండాలి నాకు నేను చెప్పుకున్నాను. నేను కూర్చుంటూ నమస్కారం అన్నాను. మీరు నమస్కారం పెట్టకూడదు, మీరు మా గురువుగారి అబ్బాయి అంటూ తను మా నాన్న దగ్గర ఏ సంవత్సరం చదువుకున్నాడో, నాన్న ఎలా చితక్కొట్టి మరీ లెక్కలు చెప్పేవాడో గొప్పగా వివరించాడు. మీరు మర్చిపోయినట్టున్నారు, మీరు కూడా నాకు కొన్నాళ్ళు లెక్కలు చెప్పారు. అయితే ఎప్పుడూ నన్ను కొట్టలేదు పకపకా నవ్వాడు. నేను శృతి కలిపాను. ఇదంతా ఎంతవరకు నిజమో నాకు మాత్రం అసలు గుర్తులేదు. ఇన్ని కబుర్లు చెప్పి ఇల్లు తక్కువకి అడుగుతాడేమో అనుమానంగా ఉంది. ఇంతకీ ఇల్లు ఎంత చెబుతున్నారు అడిగాడు. నా వరకు తెలిసి 70 లక్షలు వస్తే హౌస్ లోన్ తీరిపోతుంది. ఇంకా పైన వస్తే కార్ లోన్ కూడా కట్టేయచ్చు. ఎంత చెబుదామా అని ఆలోచిస్తున్నాను. ఆచితూచి రేట్ చెప్పాలి. ప్రస్తుతం 1 లక్ష కూడా నాకు ఎక్కువే. ముందుగా ఆలోచించుకుని రాలేదా నవ్వాడు. ఏమైతే అయ్యిందని ఒకటి అనుకుంటున్నాను అన్నాను. అబ్బో నవ్వాడు. గురువుగారి దగ్గర బేరం ఆడకూడదు, ఇంకో మాట ఏమైనా చెబుతారా అన్నాడు. నాకు ఈరోజే అర్జెంటుగా అమ్మేసే అవసరం కూడా ఏం లేదు బెట్టుగా అన్నాను. నిజానికి ఎక్కువ చెబుతున్నారు, మీ ఇష్టం. నేను నవ్వి లేచేశాను.
ఇంకో మాట ఏమైనా చెప్తే ఆలోచిస్తాను అన్నాడు. ఏమనుకోవద్దు, ఇదే చివరి మాట అన్నాను. ప్రస్తుత నా పరిస్థితిని బట్టి నిజానికి కొంత తగ్గాలి, కానీ ఎందుకో అసలు తగ్గబుద్ధి వేయలేదు. రాముని ఆ డైరీలు అన్నీ హోటల్ రూమ్కి తెమ్మన్నాను. వాటిని తిరగేస్తుంటే చాలా విషయాలు అర్థమయ్యాయి. నాన్నది పిసినారితనం కాదు, తక్కువ ఆదాయం వలన తప్పని అతి జాగ్రత్త మాత్రమే. ఈలోగా డైరీల మధ్య నుంచి నాన్న దస్తూరితో రాసున్న ఒక పేపర్ బయటపడింది. కుతూహలంతో చదవడం మొదలెట్టాను. ఇది ఎవరైనా చదువుతారనో చదవాలనో రాయటం లేదు, కేవలం నా తృప్తి కోసమే. నాకు తెలుసు నేను ఘోరంగా విఫలమైన తండ్రిని. పిల్లల చిన్న చిన్న కోరికలు కూడా తీర్చలేకపోయాను. పాపం చిన్నతనం, పైగా మా తోడల్లుడి పిల్లలను చూసి మా అబ్బాయి ఏమైనా కావాలి అని గొడవ చేస్తే విననట్టు ఉండేవాడిని. లోపల ఎంతో బాధను దిగమింగుకుని చదవడం ఆగిపోయింది. అక్షరాలు నా కన్నీళ్ల వలన అలుక్కుపోయాయి. కొన్ని క్షణాల తర్వాత మళ్ళీ మొదలెట్టాను. పంచడానికి ఏవైనా ఆస్తులు ఉంటే ఇవున్నాయి అవున్నాయి అంటూ పిల్లలకి గర్వంగా చూపించుకోవచ్చు. అదే నాలాగా ఇల్లు గడవడానికే కష్టంగా ఉండి అప్పులున్నాయంటే ఏం చూపించాలి? ఆత్మ న్యూనతతో కుంగిపోవడం తప్పితే అమ్మాయి పెళ్ళి, అబ్బాయి చదువు గట్టెక్కించడానికే నేను యాతన పడాల్సి వచ్చింది. తను ఏనాడు ఏమీ అడగకపోయినా నా భార్యను కూడా ఎప్పుడు సుఖపెట్టలేకపోయాను. ఈ జీవితం ఇలాగే గడిచిపోయింది. ఈ ముసలితనంలో నా ముఖ్య కోరిక, నేను మా అబ్బాయికి భారం కాకూడదు. మళ్ళీ ఆగిపోయాను. గుండె బొరువెక్కింది. నిజమే, ఆయన ట్యూషన్ చెబుతూ వెళ్ళిపోయాడు. కళ్ళు నీటితో నిండిన మనసు ఆ అక్షరాల వెంట పరుగెడుతోంది. మరొక కోరిక, పెద్ద పెద్ద ఆస్తులు ఎలాగో ఇవ్వలేకపోయానో ఎలాగోలా తనఖా సొమ్ము కట్టేసి ఈ చిన్న ఇంటిని నా తదనంతరం మా అబ్బాయికి అప్పజెప్పాలి, అంతే. నాన్న అంటే నాకున్న అభిప్రాయం మొత్తం మారిపోయింది. అమ్మ కష్టం కళ్ళకి కనబడింది. నాన్న తన కష్టం కనబడనీయలేదు. నేను అర్థం చేసుకోలేకపోయాను. తిరుగు ప్రయాణంలో రైల్లో కూర్చుని ఆలోచిస్తుంటే ఈ మధ్యనే అక్క పంపిన ఒక వాట్సాప్ మెసేజ్ గుర్తొచ్చింది. ప్రకాష్ పనసకర్ల రాసి తనికెళ్ల భరణి చదివిన నాన్న ఎందుకో వెనకబడ్డాడు అనే కవిత ఇప్పుడు వింటుంటే ఒక్కసారి దుఃఖం పొంగుకొచ్చింది. గబుక్కున టాయిలెట్లోకి వెళ్ళి మనస్ఫూర్తిగా ఏడ్చాను.
నాన్న చేసింది పొరపాటు అనడానికి నా మనసు ఒప్పుకోవడం లేదు, కానీ ఆ మనస్తత్వాన్ని నేను మార్చుకోవాలి. పిల్లల్ని నొప్పించకూడదని ఆలోచిస్తూ నా సమస్యల్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళకపోవడం సరైన పద్ధతి కాదని నాకు తెలిసొచ్చింది. నాకు ఇంక్రిమెంట్ వస్తే గొప్పగా చెప్పాను, ప్రమోషన్ వస్తే నానా హడావిడి చేశాను. మరి ఉద్యోగం పోయిందని చెప్పడానికి ఏమైంది? ఇదేమి నేను చేసిన నేరం కాదు కదా. ఓకే, ఫారిన్ టూర్ విషయంలో వాళ్ళకి బాధగా ఉండడం సహజమే, కానీ ఇప్పటి నుంచి వాళ్ళతో ఇలాంటివన్నీ షేర్ చేసుకుంటుంటే జీవితం అంటే ఒక అవగాహన వస్తుంది. సమస్యలంటే భయపడకుండా ఎదురీదగల సామర్థ్యం పెరుగుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఆటుపోట్లని ధైర్యంతో ఎదుర్కొని ముందుకెళ్లే మనస్థితి చాలా అవసరం. మర్నాడు పొద్దుటే టిఫిన్ తింటూ నా భార్యకి పిల్లలకి ఉద్యోగ విషయం చెప్పాను. పిల్లలిద్దరూ కొంచెం మొహాలు చిన్నబుచ్చుకున్నారు. మనస్విని మాత్రం, అయితే ఫారిన్ టూర్ క్యాన్సిల్ చేయండి, వచ్చే ఏడాది వెళ్ళొచ్చు అంది. నేను నవ్వాను. మీరేమంటారు పిల్లల్ని అడిగాను. నీ ఇష్టం నాన్న అంది మా అమ్మాయి. మా అక్కే గుర్తొచ్చింది. మా అబ్బాయి మొహం ముడుచుకుని, నాన్న నీకు ఇంకో ఉద్యోగం ఎలాగో వస్తుంది, నా ఫ్రెండ్స్కి మా సార్ కూడా గొప్పగా చెప్పాను మన ట్రిప్ గురించి, మళ్ళీ ఇంత సరదా ఉంటుందా? ఏడుపు ఒకటే తక్కువ, ఎంతైనా నా ఫోటో కాపీ వాడు. నా భార్య ఏదో అనబోయింది. నేను ఆగమని సైగ చేశాను. ఇందాక మా బావమరిది ఫోన్ చేశాడు. అతని ఫ్రెండ్ కాకినాడలో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోనే ఉన్నాడు. అతని ద్వారా తెలిసిన నిజం ఏమిటంటే, మా ఇల్లు బేరం ఆడిన సత్యబాబు మా ఇంటి రెండు వైపులా ఉన్న స్థలాలు కొనేశాడట. మధ్యలో ఉన్న నా స్థలం కొని తీరాలి ఫ్లాట్స్ కట్టాలంటే. ఈ రేటు మీదే నిలబడి పొమ్మని సలహా ఇచ్చాడు. అందుకే ధైర్యంగా, సరే అయితే ఒక పని చేద్దాం, ఒక్క సింగపూర్ వెళ్ళొచ్చేద్దాం, అది అంత హైఫైగా కాకుండా కొంచెం బడ్జెట్లో ప్లాన్ చేద్దాం అన్నాను. అంతే, పిల్లలిద్దరి మొహాలు వెలిగిపోయాయి. ఇంకో విషయం, ఈ ట్రిప్ స్పాన్సర్ చేస్తున్నది మీ తాత. అవునా అన్నట్టు చూశారు ఇద్దరు. తాత గురించి మొదటిసారి వాళ్ళకి గొప్పగా చెప్పాను. నా భార్య కూడా కొంచెం ఆశ్చర్యంగానే చూస్తోంది. చివరికి అలవాటుగా అన్నీ చక్కబడ్డాక ఈసారి ఇంకా మంచి టూర్ ప్లాన్ చేద్దాం అన్నాను. అదిగో మళ్ళీ ప్రామిస్ చేసేశారు, వాళ్ళు దాన్నే పట్టుకుంటారు గయ్యమంది మనస్విని. అదే నాన్నగా నా వీక్నెస్ నవ్వాను. పిల్లల ఆనందం కంటే ఏ తండ్రికైనా కావాల్సింది వేరే ఏముంటుంది? కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.